ఓం శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతయ నమః. శ్రీమాత్రే నమః. అమ్మవారు వారాహి అమ్మవారి యొక్క నవరాత్రి సమయంలో మేము అంత గొప్పగా పూజ చేసుకునే పరిస్థితులు మాకు లేవండి. ఈ సమయంలో ఏమన్నా మంత్రజపం చేసుకోవచ్చా అంటే అమ్మవారి యొక్క పన్నెండు శక్తివంతమైనటువంటి నామాలు ఉన్నాయి అమ్మవారివి. ఆ పన్నెండు శక్తివంతమైనటువంటి నామాలని ఈ యొక్క నవరాత్రులలో మీరు మీకు సాధ్యమైనంత ఎక్కువ సార్లు మీరు జపం చేసుకోవచ్చు. మీకు నోటికి వచ్చేస్తుంది, చదువుతూ చదువుతుండగా నోటికి వచ్చేస్తుంది. చదువుకుంటూ ఉంటే సకల కార్యాలలో విజయప్రాప్తి కలుగుతుంది. సర్వం మీరు అనుకున్న ప్రతి దాంట్లో మీ యొక్క ఆధిపత్యం అనేది కనపడుతుంది. అంటే ఏది కోరుకుంటే అది వరించటం, మీరు ఉన్నత స్థితికి వెళ్ళటం, గృహయోగం లేక ఎన్నో ఏళ్ళు కిరాయిలు కట్టుకుంటూ ఇబ్బంది పడుతున్నటువంటి వారి గృహయోగం ప్రాప్తించటం, అలాగే శత్రువులు మనల్ని బాగా ఇబ్బంది పెడుతున్నారు, మన మంచిని చూస్తూ వాళ్ళు మన ఎదుగుదల చూస్తూ ఓర్చుకోలేక మన అన్ని రకాలుగా సమస్యలు క్రియేట్ చేస్తున్నారు. అటువంటప్పుడు శత్రు వినాశనం. శత్రు వినాశనం అంటే శత్రువు చచ్చిపోవాలని కాదు. చాలామంది అపోహపడుతుంటారు, శత్రు వినాశనం అంటే శత్రువు చనిపోవటము అనుకుంటారు. శత్రు వినాశనం అంటే శత్రువుకి మన పైన ఉండేటటువంటి శత్రువుగా ఉండేటటువంటి ఎనిమి అనేటటువంటి నేచర్, శత్రు స్వభావం అనేటటువంటిది చనిపోవటం. ఆ మనిషిలో మన పైన శత్రుత్వం మరణించటం అంతే. శత్రుత్వం చనిపోవడం, వాడి ఫోకస్ మన పైన పడకుండా ఉండడం, మన గురించి వాడు ఆలోచించకుండా మనం ఫోకస్ చేయకుండా వాడి పనిలో వాడు ఉండడం, ఎవరు మనకి శత్రువులుగా ఉండకుండా ఉండవు. మనం ఏ పని చేసుకుంటున్నా స్మూత్గా వెళ్ళిపోవడం కోసం ఇలా చేసుకుంటాం. భూయోగము, గృహయోగము, అలాగే ధన సంబంధమైనటువంటి మహోన్నతమైన స్థితి మనకు కావాలంటే ఈ పది రోజుల్లో మనం పెద్దగా పూజ చేసే పని లేకుండా ఒక పన్నెండు నామాలు, శక్తివంతమైన నామాలు మీకు స్క్రీన్ పైన కనబడతాయి. అవి రోజు చదువుకుంటూ ఉంటే ఖచ్చితంగా మీకు వారాహి అమ్మ యొక్క పరిపూర్ణమైన కటాక్షం లభిస్తుంది. మనం ఆ యొక్క నామాలను చూడండి, స్క్రీన్ పైన చూడండి. ఓం శ్రీ పంచమ్యై నమః. ఓం శ్రీ దండనాథాయై నమః. ఓం శ్రీ సంకేతాయై నమః. ఓం శ్రీ సమయేశ్వర్యై నమః. ఓం శ్రీ సమయ సంకేతాయై నమః. ఓం శ్రీ వారాహ్యై నమః. ఓం శ్రీ పోత్రిణ్యై నమః. ఓం శ్రీ శివాయై నమః. ఓం శ్రీ వార్తాల్యై నమః. ఓం శ్రీ మహాసేనాయై నమః. ఓం శ్రీ ఆజ్ఞాచక్రేశ్వర్యై నమః. ఓం శ్రీ అరిజ్ఞై నమః.
ఇవి పన్నెండు నామాలు. ఆషాఢ మాసంలో వచ్చే పాడ్యమి మొదలుకొని ఆషాఢ మాసంలో వచ్చేటటువంటి దశమి వరకు అమ్మవారి యొక్క ఈ యొక్క నామాలు సమయం లేనప్పుడు ఈ నామస్మరణ చేసుకుంటుండడం, పన్నెండు నామాలు స్మరించుకుంటూ ఉంటే తల్లికి సంబంధించిన అతి శక్తివంతమైన నామాలు ఈ నామాలు స్మరించుకుంటే చాలు. గొప్పగా మీరు పూజ చేసే పని లేదు, మీకు చక్కటి ఫలితాలు వచ్చేస్తాయి. ఓకేనా? లేదు మేము పూజ చేసుకునే ఓపిక ఉందంటే ప్రీవియస్ వీడియోలో చెప్పినట్టుగా చేసుకోండి. ఇంత సమయం కేటాయించలేము అంటే ఈ విధంగా చేసుకుంటే అద్భుతమైన ఫలితం వస్తుంది. శ్రీమాత్రే నమః.